Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి నాగార్జున సాగర్ హైవే రోడ్ అనమాట. ఇప్పుడు మనం ఈ నాగార్జున సాగర్ హైవే రోడ్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో నలభై రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాము. Red soil, pure red soil, red soil నలభై రెండు ఎకరాల ల్యాండ్ తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసిన తర్వాతనే మెసేజ్ కానీ కాంటాక్ట్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ డాంబర్ రోడ్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో నాగార్జున సాగర్ హైవే రోడ్ కనిపిస్తుంది కదా, ఇది హైవే అనమాట. హైవే నుంచి ఒక టూ కిలోమీటర్స్ వచ్చేసి విలేజ్ రోడ్ ఉంటుంది. అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ వచ్చేసి మట్టి రోడ్ ఉంటుంది. ల్యాండ్కి అప్రోచ్ ఒక పదిహేను ఫీట్ల రోడ్డు, ఇరవై ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్గా నలభై రెండు ఎకరాలు ఫ్రెండ్స్. ఇది లొకేషన్ చూసుకుంటే Devathpally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, అలాగే రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చూస్తున్నారు కదా, ఇది ల్యాండ్ టోటల్గా ప్లెయిన్ ల్యాండ్ అనమాట, నలభై రెండు ఎకరాలు. ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది, ఐదు రూములు ఉన్నాయి, రెండు వాష్రూములు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇది మనకు హైదరాబాద్ నుంచి లొకేషన్ డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి మనకు వంద కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. మాల్ టౌన్ నుంచి చూసుకుంటే నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే చింతపల్లి నుంచి ఇరవై కిలోమీటర్లు. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి ఇందాక మీకు సర్కిల్ చూపించాను కదా, ఆ సర్కిల్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property friends. ఇది క్రిస్టల్ క్లియర్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you for watching this video friends.